హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేదశాస్త్రంబులు వివరించి బుధులచే చేయించవచ్చు తా చేయవచ్చు. యజ్ఞయాగతపంబులు అధికార జనులచే చేయించవచ్చు తా చేయవచ్చు. ఇలలో నగల తీర్థమునకేగ అన్యుల బోధించవచ్చు తాపోవవచ్చు. అష్టాంగయోగములు ఆర్యులకు ఉపదేశించవచ్చు తా చేయవచ్చు. కానీ కానీ దేహేంద్రియములరికట్టి మనసు నిల్పి అంతర్ముఖము చేసి అనవరతము నిశ్చల సమాన చిత్తులై నిలువలేరు.
భావము: శమాది షట్క సంపత్తిలో ముఖ్యమైన శమము దమము స్థిరమై ఉపరతి, తితీక్ష, శ్రద్ధతో సమత్వం ఉన్న బుద్ధితో ఉంటేగాని సమాధానం దొరకదు, పరమాత్మ దర్శనం అవ్వదు. దర్శనం లేకుండా ప్రజ్ఞానం లభించదు. ఆ ప్రజ్ఞానం సుజ్ఞానం అవ్వదు. ఎంత కఠినమైనా సరే సాధనా చతుష్టయ సంపత్తి సంపాదించి అంతర్ముఖం అవ్వవలసిందే. ప్రభు దర్శనం, ముక్తి, మోక్షము సాధించవలసిందే. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.